అవును అవును అవును.
మరి మారు మనసు అనేది ఫేక్, అబద్ధమైన ఒప్పుకోవాలి అక్కడ.
మారు మనసు పొంది మంచిగా జీవితాన్ని సాగించే వాళ్ళు కూడా ఉన్నారులే, మనం అందరినీ అనలేంగా.
ఎవరికి తెలుసు అండి, ఇది బయటపడి దొరికితేనే దొంగ.
ఇప్పుడు మనం అందరినీ అనలేం కదండి. 100% క్రిస్టియన్లు అందరూ ఇదే పని చేస్తున్నారు అనలేంగా. 100% హిందువులు అందరూ పవిత్రులుగా ఉన్నారని మనం చెప్పలేంగా.
100%
వాడు చూడు మొన్న సొంత హిందువుల్లోనే సొంత చెల్లిని చేసుకుంటాట, అటే ఆ రాజస్థాన్ లో సొంత అర్థం చేసుకుంటాట.
అటేటో.
మరి ఇప్పుడు మనం చెప్పలేము, ఎక్కడైనా దుష్టత్వం ఉంది, చెడుతనం ఉంది, అంతే.
కానీ నేను అనేది ఏమిటంటే, ఇప్పుడు ఈ రంజిత్ ఓఫీర్ అనే ఈ పనికిమాలినోడు వీడు చేసిన తప్పులన్నిటికి కూడా కప్పిపుచ్చుకోవటానికి వీడు మళ్ళీ బైబిల్ పేరే చెప్పాడు, బైబిల్ రిఫరెన్స్లే చూపించాడు. మీరు ఎవరన్నా ఖండించారండి ఇలాంటి వాడిని?
నేను ఒకటే చెప్తున్నా సార్ బాలాజీ గారు, దావీదును వదిలిపెట్టలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. రంజిత్ ఓఫీర్ గారు ఒక లెక్క, ఎవ్వడూ లెక్క కాదు ఆయన దృష్టిలో, గుర్తుపెట్టుకోండి మీరు. తప్పు చేసిన ప్రతి ఒక్కరు బయటికి తీసుకొస్తారు,
అలా కాదు, ఆయన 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 దృష్టిలో ఎవరు అసలు ఆయన ఉంటే, ఆయన దృష్టి ఉంటే ఇదంతా ఉండదు. కానీ అది వేరే విషయం.
అది మేము నమ్ముతూలే, మీకు సంబంధం లేదు.
ఇప్పుడు ఈయన మీరు నమ్మండి, ఈయన ఏం చెప్పాడంటే ఫస్ట్ టైం దొరికినప్పుడు ఆ రికార్డింగ్స్ బయటకు వచ్చినప్పుడు తప్పేముంది, ఎవరన్నా వచ్చి పైన పడితే స్పందించకపోతే 0.5 గాడు అంటారు, పరిశుద్ధుడు అనరు అన్నాడు.
లేదు
పైగా అరే
ఇప్పుడు ఆ ఎగస్ట్రాల మాటలే కొంప తెచ్చి పెట్టి ఇప్పుడు మొత్తం కొంప ముంచిని. నేను అదే చెప్పేది, ఎక్స్ట్రాల మాటలే.
ఇంకో మాట ఏమన్నాడు, నా స్క్రీన్ షాట్లు ఏముందండి, సోలమాని దావిది పెద్ద పెద్ద స్క్రీన్ షాట్లు వాటి ముందు నావెంత అని అన్నాడు. మరి
అయ్యే మరి ఎగస్ట్రాలంటే బైబిల్ తెలియకపోవటం అంటే అదే మరి.
మరి వాడేమో
కానీ ఆయన ప్రవర్త అండి సార్, ఆయన ప్రవర్త అండి, మీరు పొరపాటు పడుతున్నారు.
ప్రవక్త కాదు, అపోస్తులుడు.
ఎవరు మాకు తెలియదు ఆ సంగతి.
అపోస్తులు
మాకు ఇప్పుడు ఒకటి, హలో సార్, నేను ఒకటి చెప్పేదేనండి.
ఇంకొకటి ప్రసాద్ గారు, ఒక నిమిషం ప్రసాద్ గారు, మీరు మరి ఒక రోజు కూర్చుందామంటే ఈయన మాట్లాడిన దాని మీద మనం డిబేట్ చేద్దాం బైబిల్ నుంచి. ఎందుకంటే ఈయన
అసలు ఆయన ప్రత్యక్ష, ఇప్పుడు ఒకటి చెప్పేదేనండి, మేము వెళ్ళేది, నేను చెప్పే
ఆయన రెఫరెన్స్లు చూపించాడు. వినండి వినండి, ఆయన కొన్ని రెఫరెన్స్లు చెప్పి, వినండి సార్, పరలోకంలో సెక్స్ ఉందని చెప్పాడు.
బాలాజీ గారు, నేను చెప్పేది పూర్తి వినాలి మీరు. అర్ధంకి రంజిత్ ఓఫీర్ గారితోటి మీరు మాట్లాడుకోవచ్చు. ఆయన ప్రత్యక్షత వేరు, ఆయనకు వచ్చినటువంటి విధానం వేరు, వాళ్ళ డినామినేషన్ వేరు, మాకు సంబంధం లేదు.
సార్ మీరు అలాంటి వ్యక్తిని ఇంకా ఆయన ఆయన అంటున్నారు సార్.
ఇంకొకటి ఒక్క నిమిషం రంగా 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 ఒక్క నిమిషం, అది కాదు, ఆయన పర్సనల్, ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంటే మేము ఆయనతోటి మాట్లాడుకుంటాము. ఆయన ఏం చేశాడంటే బైబిల్ కోడ్ చేశాడు.
బైబిల్
మీరు ఖండించాలి బైబిల్ కోడ్.
బైబిల్ అందరూ కోట్ చేస్తారండి, అందరు కోట్ చేస్తారు బైబిల్ని.
మరి మీరు ఒప్పుకుంటున్నారా ఆయన కోడ్ చేసిన దాన్ని?
ఆ బైబిల్ అరే నేను అన్నది మీకు అర్థం కాలేదు. చెడ్డవాడు కోడి చేస్తారు, మంచోడు కోడి చేస్తారు, పరిశుద్ధుడు కోడి చేస్తారు, రకరకాల వ్యక్తులు.
అవునండి, అవునండి. ఇప్పుడు వినండి,
ఈ రోజు మతోన్మాదులు కూడా కోడి చేస్తున్నారు. మరి మరి బైబిల్ అందరూ కోడి చేస్తారండి.
ఇప్పుడు మా గ్రంథాన్ని ఎవడన్నా కోడ్ చేసాడంటే మేము వెంబడే దానికి కౌంటర్ ఇస్తాం.
మీ గ్రంథాన్ని ఎందుకు కోడి చేయలే?
కానీ ఇతను
అసలు కొన్ని వందల వీడియోలు ఉన్నాయి సాంబశివరావు గారి దగ్గర, చూడండి ఒకసారి, ఎందుకు కోడి చేయలే?
అలా కాదు, ఈయన తప్పు సెక్స్ గురించి ఏం చెప్పాడు? పరలోకంలో ఈ ఇక్కడ భూలోకంలో 1% ఉంటే దీనికి
బైబిల్ ప్రకారం లేదు.
ఆయన చెప్పాడు ఉందని బైబిల్ ప్రకారం.
మరి మీరు ఖండించాలి కదా.
అరే ఆయన ఉంది దుష్టత్వం, అందుకనే ఈ రోజు దొరికింది. మరి అదే మరి ఆ ఎగస్ట్రాల మాటలు, ఆ మాటలు మాట్లాడే
మీరు దాన్ని మీరు ఖండించాలి సార్. బైబిల్లో దాన్ని ఖండించాలి.
ఇప్పుడు నేను ఖండించను కదా ఆ మాటని, లేదని ఖండించను కదా. అట్లా కాదండి, లేదని నేను ఖండించినా లేదా? ఇప్పుడు వాడెవడో బట్టలు లేకుండా తిరుగుతుండ, మరి ఏదో ఏదో బాబా ఆట, మరి మీరు ఖండించరా? రాళ్ళేసి కొట్టరా వాడిని? అంతే, ఇది కూడా అంతే.
ఆయన అఘోరాలండి, వాళ్ళు వేరు వీళ్ళు వేరు, వాళ్ళ వాళ్ళ పద్ధతి వేరు వీళ్ళ పద్ధతి వేరు.
అఘోరాలంటే వాడు బట్టలు లేకుండా తిరుగుతున్నా వాడు యూజ్లెస్ ఫెలో, ఈ బూతులు పూసుకొని
ఎక్కడ తిరుగుతాడు? ఒక నిమిషం ఉండండి. వాళ్ళు ఈ లోక సంబంధమైన విషయాలతోటి అస్సలు వాళ్ళు టచ్ లోనే ఉండరు. ఇంకా వాడు బట్టలు లేకపోతే
అంటే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారా? రోడ్ల మీదకి వచ్చి వాళ్ళకు పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చి మాకు తెలియదా? ఇవన్నీ చూడలేదు మేము. వాడు అడవిలో ఉండాలి.
కరెక్టేనండి.
ఇప్పుడు అడవిలో ఉండాల్సిన వాడు అడవిలో ఉండాలి. వాడు ఎందుకు వస్తాడు ఇక్కడికి?
వాడు వినండి, వాడు అడవిలోనే ఉండేది. వాడు ఈ కుంభమేళాకు మాత్రమే వాళ్ళు వచ్చేది. ఈ కుంభమేళా టైంలో మాత్రమే వస్తారు. వాళ్ళు వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోతారు. అంతేగాని ఈ రేపులు చేయడం, ఈ డబ్బులు దోసుకోవడం, ఈ అబద్ధాలు చెప్పడం, వాళ్ళు అసలు ఈ మనుషులతో రిలేషన్స్ పెట్టుకోరు వాళ్ళు.
ఓ మస్తు ఉంటాయండి, మస్తు ఉంటాయి, మీకు తెలియదు బాలాజీ గారికి, మస్తు ఉంటాయి.
వాళ్ళకు డబ్బులు ఇచ్చారనుకో ఇసిరేస్తారు తెలుసు వాళ్ళు. వాళ్ళకు డబ్బులు ఇస్తే ఇసిరేస్తారండి, మీకు తెలుసో లేదో, డబ్బులు ఇస్తే ఇసిరేస్తారు.
అవన్నీ వేస్ట్. మనం నాదంతా నా ఇల్లే మంచిది, నేనే మంచోడిని, నేనే పరిశుద్ధుడిని అనుకోవటం వేస్ట్ అవన్నీ.
కానీ పాస్టర్ దాచుకుంటాడు,
కానీ
సరే, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఉండండి రంగా,
కానీ వాళ్ళు దాచుకుంటారు.
ప్రతి దాంట్లో ఉంటారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఉండండి సార్. మీరు ఇంత చెప్పారు కదా,
రిలీజన్ అనేది ఒక తోటతో సమానం. ఒక పండు పుల్లిందని మొత్తం అన్ని పండ్లు పుల్లవు.
వినండి వినండి సార్, వినండి. కరెక్టే. ఇప్పుడు ఎయిడ్స్ వ్యాధి వచ్చినా, ఈ కలరా లాంటి వ్యాధులు వచ్చినా, ఈ అంటు వ్యాధులు అన్నీ కూడా క్రైస్తవ దేశాల నుంచే వచ్చినాయి ఇటు. పైగా వాళ్ళకు ఒక కల్చర్ అనేది ఇవ్వలేకపోయింది ఈ పుస్తకం ఇప్పటికీ కూడా.
మొన్నటిదాకా ఇండియా సెకండ్ ఎయిడ్స్ కంట్రీ అండి.
వినండి, అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది అది?
ఎక్కడి నుంచి వచ్చింది కాదు, వాళ్ళు ఆల్రెడీ దాన్ని ఓవర్కమ్ చేశారు. అక్కడ ఎయిడ్స్ ని పారద్రోలేరు. మన దగ్గరే జరుగుతుంది, పెద్దాపురంలో జరుగుతుంది. మన దగ్గర రెడ్ లైట్ ఏరియాలు మన దగ్గర లేవా?
అదేనండి, ఉన్నాయి ఉన్నాయి. ఈ ఇది ఈ విచ్చలవిడితనం అనేది లేదు ఇక్కడ. దానికి కూడా ఒక లెక్క ఉంది. కానీ వినండి, ఇప్పుడు దేవుడు అనేవాడు ఏం చెప్పాలి? సర్వేజన సుఖినో భవంతు అని చెప్పాలి.
మీ దాంట్లో ఎక్కడైనా చెప్పాడా సర్వేజన సుఖినో భవంతు అని? ఇంకొకటి
ఆ మాటకు అర్థం ఏంటండి?
వినండి వినండి, సర్వజనులు సుఖంగా ఉండాలని దీవిస్తున్నాడు.
ఎవరు? దేవుడా?
ఉమ్,
సర్వజనులు సుఖంగా ఉండాలని దీవిస్తుండా?
ఉమ్.
అంతకంటే గొప్ప మాటలు నేను చూపిస్తా బైబిల్లో.
కానీ ఒక నిమిషం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటున్నాడు.
రంగా
పవిత్రానాయ
గారి దగ్గర నా నెంబర్ తీసుకుని నాకు కాల్ చేయండి.
సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. దానికి అర్థం ఏం తెలుసా అండి?
చెప్పండి.
ఎప్పుడైతే అధర్మం పెచ్చి మీరిపోయిద్దో, ధర్మానికి హాని కలిగిద్దో, అప్పుడప్పుడు నేను అవతారాన్ని తీసుకొని వచ్చి ధర్మస్థాపన చేస్తాను. మంచి వాళ్ళని రక్షించడానికి, సజ్జనుల్ని, సత్పురుషుల్ని, సజ్జనుల్ని రక్షించడానికి నేను వస్తాను, దుష్టుల్ని శిక్షించడానికి నేను వస్తానని చెప్పాడు.
మంచివా ధర్మం అంటే ఏంటండి?
అంతేగాని
ధర్మం అంటే ఏంటి సార్? ధర్మం అంటే ఏంటి?
మీరు ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అంటారు కదా, ఏంటి సార్ అది?
అది ఆజ్ఞలు ఉంటాయి దాంట్లో, ఆజ్ఞలు పాటించాలి. మీ దగ్గర ఆజ్ఞలు ఉన్నాయేమన్నా?
ఇది కూడా అదేనండి.
మీ దగ్గర ఆజ్ఞలు ఉన్నాయేమన్నా?
ఆజ్ఞలు ఏంటండి? ధర్మం అంటే అదే మరి. ఈ పని చెయ్యకూడదు, ఈ పని చెయ్యాలి.
అట్లా కాదండి, ఎవరికి నచ్చిన ధర్మం వాళ్ళు పాటించడం కాదు. అసలు ధర్మం అంటే ఏంటి చెప్పబడిందా మీ దగ్గర?
ఎవరు ఎందుకు చెప్పలేదు?
ఉందా మీ గ్రంథాల్లో?
ఎందుకు చెప్పలేదు?
ధర్మం అంటే చెప్పండి ఒకసారి, ధర్మం అంటే ఏంటి చెప్పండి.
ఏదైతే చేయదగునో దాన్నే చెయ్యాలి, ఏ పని అయితే చేయకూడదో దాన్ని చేయకూడదు, అదే ధర్మం.
ఇప్పుడు నాకు 6 లాగా కనపడుతుంది, మీకు 9 లాగా కనపడుతుంది, ఇది ధర్మమేనా మరి?
నువ్వు తిప్పేస్తే ఉంటుంది కానీ స్ట్రైట్ గా చూస్తే ఎందుకు ఎట్లా కనపడుతుంది అది?
ఆ ఒక నిమిషం ఉండు. నీకు ఆరులాగా కనపడుతుందంటే దాని వల్ల నష్టం లేకపోతే నీకు నువ్వు ఆరే అనుకో, అది కూడా ధర్మమే. కానీ దాని వల్ల నష్టం వినండి, ఆ ఆరు వల్ల నష్టం జరుగుతుందంటే అది ఆరు కాదు తొమ్మిదే, అదే ధర్మం.
నాకు నచ్చింది నేను ధర్మం. నాకు నష్టం మీకు నష్టంగా భావించబడలేదు, మీకు జరిగినటువంటి మీకు నష్టంగా లేనిది నాకు నష్టంగా ఉన్నది. ఇప్పుడు ఎట్ట దీన్ని ఈ చిక్కుముడిని ఎట్ట విప్పుతారు మీరు?
అయినా నాకు 6, 9 తేడా ఎందుకు తేడా వస్తుంది సార్? నాకు అర్థం ఒకేలా ఎట్లా కనపడుతుంది?
నేను చెప్పేదండి బాలాజీ గారు, నాకు నష్టంగా కనపడింది, మీకు నష్టంగా లేదు. మీకు నష్టంగా ఉన్నది నాకు నష్టంగా ఉన్నది. How do you define ధర్మం? ధర్మం ఎట్ట చెప్తారు అప్పుడు?
మరి మీరెట చెప్తారండి?
అందుకనే ఇప్పుడు కరెక్ట్ పాయింట్ లోకి వచ్చి సత్యం గురించి మనం మాట్లాడు.
ఆహా, అలా కాదు. ఇప్పుడు నేను పాపులను రక్షించడానికి పాపుల కోసమే వచ్చాను అన్నాడు. మరి నీతిమంతుల సంగతి ఏంది?
అది మనం మాట్లాడుకుందాం అప్పుడు, మన ప్యానల్లో కలుద్దాం, తర్వాత టాపిక్ పెట్టుకుందాం. అది
మాకు అందుకే మాకేం చెప్పాడంటే తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాను, మంచి వాళ్ళని రక్షిస్తానని చెప్పాడు. అదే ధర్మం అంటే.
అదేంటి సార్, దుష్టులను కూడా రక్షించాలండి, తప్పు కదండి, దుష్టులను కూడా రక్షించాలి.
ఎందుకండి దుష్టుల్ని ఎందుకు రక్షించాలి? వాడు చేసేది తప్పు, అది చెయ్యకూడదని చెప్పినప్పుడు వాడు కావాలని చేస్తుంటే
ఇప్పుడు రంజిత్ తోపిని రక్షించాలి అట్లయితే నువ్వు చెప్పే ప్రకారంగా.
రక్షించాలి అంతే.
ఆహా, కాదు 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 కాదు, దానికి శిక్ష ఉంది గవర్నమెంట్ ప్రకారం.
ఆ, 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 సార్ అయ్యో సార్, గవర్నమెంట్ ఎక్కడ సార్? మనం ఏం మాట్లాడుతున్నది? మనం ఇక్కడ భూలోక సంబంధమైంది కాదు మాట్లాడుతున్నది. ఇప్పుడు ఒక భూలోక సంబంధమైన వ్యక్తి ఇలా తప్పు చేశాడంటే పరలోకంలో ఉన్న ఏం చేయాలి? రక్షించాలా, శిక్షించాలా? అది
ఆత్మను రక్షిస్తాడు దేవుడు తర్వాత.
ఆహా, అలా కాదండి. వాళ్ళు మారు మనసు పొందారు కదా, మారు మనసు పొందారా లేదా?
ఆత్మ వేరు, శరీరం వేరు.
పొంది కూడా తప్పు చేశారంటే, ఆ విచ్చలవిడి తప్పులు చేశారంటే ఏం చేయాలి?
సార్ నేను చెప్పేది ఏంటంటే, మారు మనసు పొంది తప్పు చేసినోడు ఎట్టి పరిస్థితుల్లో నరకానికి పోవాల్సిందే,
అంటే పాపం చేసినోడు నరకానికి వెళ్తాడా?
దానికి తిరిగే లేదు.
మారు మనసు చేయనోడు, మారు మనసు పొందని వాడు నరకానికి వెళ్తాడా?
మారు మనసు పొంది మళ్ళీ పాపాన్ని ఎక్సర్సైజ్ చేస్తూ పాపాన్ని కంటిన్యూ చేసినోడు తప్పకుండా they will be sent to hell పక్కాగా, అంతే, ఇక నరకానికి వెళ్ళాల్సిందే.
అంటే ఇప్పుడు ఓపిరి గారు వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఇన్ని తప్పులు చేసినా కూడా ప్రభువా నన్ను క్షమించు, పొరపాటే తప్పు చేశానంటేనే వెళ్తాడు ఇంకా స్వర్గానికి. అంతేనా మీరు చెప్పదలుచుకుంది?
ఏమండి, నేను ఆయన్ని జడ్జి చేయటానికి నిమిత్త మాత్రం, నాకేం చేత అయిద్దండి.
ఇప్పుడు కాదు కాదండి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
ఇప్పుడు మీకు ఇప్పుడు బాలాజీ గారు ఉన్నారు, బాలాజీ గారికి పరలోకం నరకం అనేది నేను ఎట్ట చెప్పానండి, నాకేం తెలుసు?
ప్రసాద్ గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు. ఇప్పుడు మా దగ్గర ఒక మాట ఉంది, ఎక్కడైతే స్త్రీ పూజింపబడిద్దో సకల దేవతలు అక్కడే ఉంటారు, సిరి సంపదలు సుఖశాంతులు ఉంటాయని చెప్పారండి.
మా దగ్గర ఏమో గౌరవించమని ఉంది, పూజించొద్దని చెప్తుంది. అట్లా పూజించకూడదు.
ఎందుకండి?
ఏం
పూజ దేవుడికి ఒక్కడికే కావాలి.
దేవుడు అక్కడ ఆడవాళ్ళ గురించి మాట్లాడిండేదండి.
ఏ
ఇప్పుడు పూజ అనేది దేవుడికి ఒక్కడికే కావాలన్నమాట. గౌరవించాలి, గౌరవించాలా, మంచిగా చూసుకోవాలా, అవన్నీ ఉంటాయి.
మరి పౌలు సరే
ఏంటి స్త్రీ
సరే,
మళ్ళీ
సంఘంలో మాట్లాడకూడదు అంటాం,
ఒకటో కొరింథీయుల్లో చెప్పాడు కదండి.
మౌనంగా ఉండాలి.
గౌరవించడం అండి.
అదే సంఘంలో మాట్లాడంటే అంటే ఇప్పుడు పులిపీఠం ఎక్కి మాట్లాడటం ఇష్టం వచ్చినట్టు చేస్తారు, అట్లా అట్లా కుదరదు.
మరి ఇప్పుడు పాశ్రముల పరిస్థితి
మళ్ళీ
కూలిపేయటం కాదు, ఏదన్నా డౌట్ ఉంటే ఇంటికి వెళ్ళి మొగుడిని మాత్రమే అడగాలంట.
ఏంటి?
సంఘంలో మాట్లాడకూడదు అంట ఏదైనా డౌట్ ఉంటే.
బెల్లంపల్లి ప్రవీణ్ భార్య వచ్చేసి ఆమె సంఘంలోకి వచ్చి స్టేజ్ ఎక్కి మాట్లాడుతోంది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటంటారు? అలా అయితే సంఘంలోకి వచ్చి మాట్లాడకూడదంటే.
తప్పు, 100% తప్పది, 100% తప్పే అది.
ఆ, రైట్. అబ్బాబాబా, మీ దగ్గర మంచి మంచి స్టేట్మెంట్లు ఉన్నాయి సార్. అయ్యో.
మంచి మంచి ఏముందండి, నేను ఉన్నది చెప్తున్నా వాక్యానుసారంగా అంతే. వాక్యంలో ఏదుంటే అదే. ఇప్పుడు బాలాజీ గారు ఉన్నారు, ఆయనకి మేము ఎంత చదువుతాం.
మాకు ఫస్ట్ చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? మాతృదేవో భవ, తల్లే ఫస్ట్ దేవత, ఆ తర్వాత తండ్రి, ఆ తర్వాత విద్య నేర్పిన గురువు, ఆ తర్వాతే దేవుడు.
మరి అది అన్యాయం కదండి, దేవుని లాస్ట్ పెట్టారు మీరు.
అన్యాయం ఎట్లా అయిద్దండి?
మా దేవుడి
మీకు మదర్ని గిఫ్ట్ ఇచ్చింది దేవుడే కదండి. మీ మదర్, ఇప్పుడు మీ మదరు నా మదర్ కానీ అందరికీ మదరే. మదరు సొంతంగా మనల్ని రక్షించలేదు కదండి, దేవుడే కదా మనకు ప్రాణం పోసింది.
ఎందుకు పిల్ల పుట్టినప్పటి నుంచి, ఆమె పుట్టినప్పటి నుంచి మనల్ని
దానికి ప్రూఫ్ ఏంటంటే, ఒక్క నిమిషం ఉండండి, దానికి ప్రూఫ్ ఏంటి? ఆ తల్లే గనక లేకపోతే, ఇప్పుడు ఆ తల్లి
డిఎన్ఏ ప్రూఫ్ కదండి, డిఎన్ఏ ద్వారానే అంత జరిగేది అక్కడ.
కాదు కాదు, దేవుడే సృష్టించాడనే దానికి ప్రూఫ్ ఏంటి?
ఇప్పుడు దేవుడు లేడనా మీరు అనేది చివరికి?
కాదు, యెహోవా లేడని,
దేవుడు ఉన్నాడండి, దేవుడు
దేవుడు
యెహోవా లేడని.
ఉన్నాడు, తల్లి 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 రూపంలో ఉన్నాడండి, తల్లే దేవుడు.
ఉందంటారా లేడంటారా? తప్పు చూడండి మరి. ఇప్పుడు తల్లిలో దేవుణ్ణి ఎట్ట పెడతారండి? తండ్రిలో దేవుణ్ణి ఎట్ట పెడితే దేవుడికి ఇచ్చే స్థానం దేవుడికి ఇవ్వండి.
ఎట్లిస్తారు?
ఇప్పుడు మీరు మీరు మీ నేనున్నా, నేను వేరు, నా భార్య ఆ రూపం వేరు. నా భార్యలాగా నేను ప్రవర్తించానా? ఇంట్లో ఇప్పుడు ఇంట్లో తల్లిలాగా మనం ప్రవర్తించలేం కదా. తల్లి వేరు, తండ్రి వేరు, కొడుకులు వేరు, కూతుర్లు వేరు. అయినా ప్రేమ అనురాగాలు ఉంటాయి అందరి మధ్య.
ఎట్లా ఉంటాయి? మీరు ఇందాక అన్నారు మాకు కూడా స్త్రీ గురించి గొప్పగా స్త్రీని గౌరవించమని చెప్పమన్నాడు అని అన్నారు.
అందరినీ కలుపుతారు ఏంటండి?
మళ్ళీ ఆయనే ఏమంటాడంటే, వినండి, నాకంటే తల్లిదండ్రులు కానీ నీ భార్య బిడ్డలు కానీ నువ్వు ఎక్కువగా ప్రేమించొద్దని అంటున్నాడు.
అరే ఆ సందర్భం వేరు మాస్టారు, అది వేరు, ఆ మీనింగ్ వేరు, అది ఆ మీనింగ్ వేరు.
మరి యేసు తల్లిని ఏమంటాడు? తల్లి ఏదో ఎదురు చూస్తుందని పక్కన ఉన్న వాళ్ళు చెప్తే ఏం చెప్తారు సార్? యేసు ఏం చెప్తాడు చెప్పండి?
రంగా గారు సంఘం
ఆ, సరే అండి, మనం
మొత్తాన్ని స్త్రీతో పోల్చిందండి దేవుడు. స్త్రీకి అంత ప్రియారిటీ ఇచ్చిండు.
అబ్బా
సంఘం అంటే స్త్రీనే.
సరే, ఇది ఇంకొకసారి డిబేట్ పెట్టుకుందామండి దీని మీద.
మీరు పరమగీతం చదవండి, సంఘమును స్త్రీతో పోలుస్తాడు మొత్తం అదే.
అబ్బా సార్, పరమగీతాన్ని ప్రతి ఒక్క విషయాన్ని స్త్రీతో పోలుస్తాడండి.
మీకు తెలుసా?
అవును, సంఘమును స్త్రీతో పోలుస్తుండు, ప్రేమను స్త్రీతో పోలుస్తుండు. మరి అంత ఆధిక్యత ఇచ్చిండు.
అతను సార్ సెక్స్ ని కూడా స్త్రీతో పోల్చారు సార్.
మరి
ప్రతి ఒక్క విషయాన్ని ఇంకా స్త్రీతోనే పోల్చారు తెలుసా?
ఏమండి, సెక్స్ అనేది హోలీ అండి.
పరమగీతం
ఇప్పుడు హోలీ లెవెల్లో దాన్ని చూసినప్పుడు మరి అది లేనప్పుడు మనకు ఎక్కడి నుంచి పుడతామండి మనం?
హోలీ గోస్టా?
తప్పు కాదు. ఇప్పుడు అది ఉంటేనేగా మనకు జన్మ అనేది కలిగింది.
సరే సరే, ఒక పని చేద్దాము, దీని మీద కూడా మళ్ళీ నెక్స్ట్ లైవ్ పెట్టుకుందాము. ఈ రోజు అయితే బాలాజీ అన్న ఏదో సిగ్నల్ ఫాల్ట్ ఉన్నట్టుంది.
ఇదిగో నేను బాలాజీ గారికి ఒకటే చెబుతున్నా, ఇద్దరి మనసులో సమన్వయం, సెల్ఫ్ కంట్రోలు, తగ్గించుకోవటం, సహనము, ప్రేమ అనేది కంపల్సరీ ఉండాలి.
మీరు మీరు ఒక్కటండి స్టేట్మెంట్లు ఇవ్వకుండా
నేను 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 చెప్తున్నా, నేను ఈరోజు నాకున్న ఇంకో వర్క్ కూడా మిస్ చేసుకొని నేను వస్తున్నా ఛానల్లోకి.
నా ప్రసాద్ అన్న
కాబట్టి మీరు కూడా సహనం పాటించండి. నేను కూడా సెల్ఫ్గా కంట్రోల్లో ఉంటాను.
మీరు స్టేట్మెంట్లు ఇవ్వ సార్, ఒకటన్నా స్టేట్మెంట్లు పాస్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రంగా,
నేను
చేయొద్దండి.
రంగా
మాట్లాడేది ప్రతిదీ బైబిల్ ద్వారానే చెప్తా.
ఒక నిమిషం. మీరు కూడా సార్ ఒకటి గుర్తు పెట్టుకోండి, మొన్నట్లాగా ఫోన్ చేస్తే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మా చుట్టం ఆళ్ళగడ్డ మాదని చెప్పొద్దు సార్, ఇట్లాంటి మాటలు.
ఏంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అర్థం కాలే.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీ చుట్టం ఆళ్ళగడ్డ.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మా చుట్టమే కదా, మరి ఇంకెవరు? మరి మా చుట్టమే కదండి. చుట్టాన్ని చుట్టం అని చెప్పక ఇంకేమని చెప్పాను?
ఏ నియోజకవర్గం అండి?
కాదని చెప్పానా?
ఆహా, ఏ నియోజకవర్గం?
కాదని చెప్పానా?
ఒక నిమిషం ఉండండి. అయింది ఏ నియోజకవర్గం?
నంది కొట్కూరు.
నందికొట్కూరు అయింది. మీరేం చెప్పారు ఆ రోజు? ఆళ్ళగడ్డ అని చెప్పారు.
మేము ఉండేది ఆళ్ళగడ్డ, మా సొంత ఊరు ఆళ్ళగడ్డ.
ఆహా, మీరు చెప్పింది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆళ్ళగడ్డ నుంచి పోటీ చేస్తున్నాడు, ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ అయింది.
ఇదిగో బాలాజీ గారు,
ఆ రికార్డింగ్ ఉందండి,
నేను ఒక్క అబద్ధం కూడా చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఆళ్ళగడ్డ వచ్చినా నేనుంటా, మీరు రండి, లేకపోతే మిమ్మల్ని రమ్మన్నా నేను వస్తా.
సరే సార్, ఒకటి అంటే మీరు మనం బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు రాజకీయ నాయకులతో పని లేదు కదా, మన పని ఏందో మనం సబ్జెక్ట్ మాట్లాడుకోవాలి.
మరి మనకు ఎందుకు అవన్నీ చెప్పండి.
మీరు అన్నారు కదా ఆ మాట అని అంటున్నాడు బాలాజీ అన్న, అంతే, వేరేదేం లేదు.
మీరే చెప్పారు, నేను చెప్పలేదండి.
సరేలేండి,
మీరు నాకు కాల్ చేశారా? నాకు తెలియదు మరి ఆ సంగతి.
సరే సరేలేనా,
కాల్ మాట్లాడిన తర్వాత మీరు.
మీ కాల్ వస్తాను.
సరే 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 అండి.
నా బాలాజీ అన్న, హలో.